ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి టెక్ మహీంద్రా నుండి అసోసియేట్ అలాగే సీనియర్ అసోసియేట్గా కస్టమర్ సపోర్ట్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. 2,75,000 నుండి 4,50,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్తో రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. మోర్ దెన్ మనకి 100 జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. ఈ జాబ్స్కి ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి రిక్వైర్మెంట్ అయితే తీసుకుంటున్నారు. వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా మనం హైటెక్ సిటీకి సంబంధించినటువంటి లొకేషన్లో వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. షిఫ్ట్ టైమింగ్స్ విషయానికి వస్తే మనకి రొటేషనల్ షిఫ్ట్స్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. ఇంక్లూడింగ్ నైట్ షిఫ్ట్లలో కూడా మనమైతే వర్క్ అనేది అయితే చేసుకోనికైతే రెడీగా అయితే ఉండి ఉండాలి. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు 2-వే క్యాబ్ ఫెసిలిటీ అనేది కంపెనీ నుండి ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్కి సంబంధించినటువంటి ఇన్బౌండ్ కాల్స్ని అయితే మనమైతే హ్యాండిల్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో కస్టమర్ క్వేరీస్ ఏమైతే ఉంటాయో వాటిని అయితే మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. Effective communication skills, customers handling skills, inbound voice ప్రాసెస్కి సంబంధించినటువంటి స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. మినిమం 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారన్నమాట. 12 నెలల నుండి 17 నెలల మధ్య ఎక్స్పీరియన్స్ ఉండేది ఉంటే 3.9 LPA, 18 years నుండి 23 ఇయర్స్ మధ్యలో ఎక్స్పీరియన్స్ ఉంటే 4.2, అలాగే 24 మంత్స్ ఎబో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి 4.45 CTC అయితే ఆఫర్ అయితే చేయడం అనేది జరుగుతుంది. సో జాయినింగ్ బోనస్ వచ్చేసి మనకి 20,000 జాయినింగ్ బోనస్ అనేది కూడా ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో రిలవెంట్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని మాత్రమే కన్సిడర్ అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. ఓన్లీ బీపీఓకి సంబంధించినటువంటి ఇండస్ట్రీ నుండి ఉన్న ఇంటర్నేషనల్ వాయిస్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ మాత్రమే ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్. డొమెస్టిక్ బీపీఓ ఉన్న, గూగుల్ మ్యాపింగ్ మీద ఉన్న, నాన్ వాయిస్ మీద ఉన్న అక్కడ మేమైతే కన్సిడర్ అయితే చేయమనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో Hr యొక్క contact details, official mail ID అనేది మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ అప్లికేషన్కి వచ్చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.